ఈ డినామినేషన్ని, ఈ శాఖలను చాలా దశాబ్దాల కిందటే ఒకడు ప్రారంభించేశాడు. యేసు ప్రభు వారు తన యొక్క చక్కనైన సేవ శిష్యులందరికీ నేర్పించి వెళ్ళిపోయిన తర్వాత ఆ సేవా భారాన్ని భుజాల మీద వేసుకుని శిష్యులందరికీ కూడా చిట్లు వేసుకుని చాలా దేశాలు వెళ్ళిపోయి ఆ యొక్క యేసు వార్తను సువార్తగా ప్రకటించేస్తూ ఉంటే సాతానుకు భయం పుట్టేసుకుంది. వీళ్ళు ప్రతి చోట యేసు ప్రభు యొక్క ప్రేరణతో సంఘాలు కడతా ఉన్నారు. ఇలా కట్టుకుంటూ పోతే నా యొక్క పట్టేమైపోతుంది, తగ్గిపోతుంది. కాబట్టి వీళ్ళ మధ్య నేను ఏం చేయాలి? విభేదము సృష్టించాలి. కానీ మన మధ్య మనకి ఏం పెట్టాడు? వైరము పెట్టాడు. దగ్గరలో ఎక్కడైనా మందిరం ఉంటే ఎల్లండి ఆయన సేవకులు తక్కువైపోయారు. ఎందుకు సేవకుల భయం అంటే, వేరొక సహవాసానికి వెళ్తే ఎంతవరకు ఆత్మీయంగా నడిపించిన నా కుమారుడు ఏమైపోతాడు? బలహీనమైపోతాడేమో, వేరే తప్పుడు బోధలు వినపడుతుంది, మంచి ఆశ అయి ఉండొచ్చు. కానీ కొంతమంది అలా ఉండదు. అంటే అదే సహవాసం మంచిది, ఇంకో సహవాసం సరైంది కాదు. దిగిన ఇంటి పక్కనే గోడ కానుకొని ఇంకో చర్చ ఉండొచ్చు, మనోడు సహవాసం కాదు కాబట్టి అక్కడికి వెళ్ళడు. బహుశా అక్కడ సత్యమైన వాక్యం వినబడొచ్చు, ఒక మంచి క్వైరే ఉండొచ్చు, పరిశుద్ధాత్మ నడిపింపు ఉండొచ్చు. అయినను సరే మనోడికి ఏం కావాలి? వాళ్ళ సహవాసమే. ప్రాంతం మారి ఒక సంఘానికి వెళ్తున్నారంటే మొట్టమొదట మీరు చూడవలసింది పరిశుద్ధాత్మ నడిపింపు. అక్కడ వాయిద్యాలు ఉండాలి, అక్కడ చప్పట్లు ఉండాలి, అక్కడ స్తోత్రాలు హల్లెలూయా చెప్పడానికి ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టకుండా సంఘము ఉండాలి. వాక్యాన్ని వాక్యంగా ప్రకటించాలి. ఇది సత్యమైన సంఘం. అటువంటి సంఘము ఏ డినామినేషన్ అయినా మీరు వెళ్ళి బలపరచబడుదురుగాక.